ఆ మధ్య సూర్య నటించినటువంటి కంగువా సినిమా వచ్చినప్పుడు రివ్యూ ఇచ్చినటువంటి వారు సోషల్ మీడియాలో అందరూ కూడా నెగిటివ్గా ఇచ్చారు. దీనిపై అక్కడ నిర్మాతలు అలాగే సూర్య, జ్యోతిక అందరూ కూడా సీరియస్ అయ్యారు. ముఖ్యంగా తమిళ సినిమా నిర్మాతల సంఘం అయితే హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఎందుకంటే ఒక్క కంగువాకే కాదు, చాలా సినిమాలకి ఇలా సినిమాని కొంతమంది చూడకుండా రివ్యూలు ఇచ్చేస్తున్నారు. చూసాక కూడా వారికి అసలు అది సినిమా నచ్చినా నచ్చకపోయినా వారి యొక్క వ్యక్తిగత అభిప్రాయాన్ని సోషల్ మీడియాలో పెట్టడం వల్ల అనేక మందిపై ఇది ప్రభావం పడుతుంది అంటూ నిర్మాత మండలి అయితే అందులో పొందుపరిచారు కొన్ని విషయాలు. దీన్ని పరిశీలించినటువంటి మద్రాస్ హైకోర్టు నిన్న గురువారం రోజైతే తీర్పు చెప్పింది. ఇలాంటివి మనం ఆపలేం. సోషల్ మీడియాని కంట్రోల్ చేయండి, సోషల్ మీడియాని ఇలా 3 రోజుల తర్వాత చెప్పే విధంగా చేయండి అంటే అది అవ్వదు. సోషల్ మీడియాని కంట్రోల్ చేసే పరిస్థితి ఇప్పుడు లేదు. అలాగే ఇక నిర్మాతలకి అవి అనుకూలంగా రావాలనుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఇక దీన్ని ఏ విధంగా మీరే పరిష్కరించుకోవాలి తప్ప దీన్ని కోర్టులు మాత్రం ఏ విధంగా కూడా పరిష్కరించవంటూ జస్టిస్ వెంకటేశ్వరికి సంబంధించినటువంటి ధర్మాసనం అయితే చెప్పింది నిన్న హైకోర్టు. దీంతో అక్కడ నిర్మాత మండలి అయితే షాక్ తిన్నారు. నిజానికి ఈ సమస్య తమిళ పరిశ్రమలోనే కాదు, అన్ని సినిమా పరిశ్రమల్లో కూడా ఉంది. ఈవెన్ బాలీవుడ్, హాలీవుడ్, ప్రపంచ దేశ సినీ పరిశ్రమలన్నీ కూడా ఇబ్బందులకు గురవుతున్నాయి. కాకపోతే సినిమా నిర్మాతలు ఈరోజు కంట్రోల్ చేస్తున్నవి కూడా ఈ రివ్యూలే. అలాగే డైరెక్టర్లు కూడా వినూత్నంగా ఆలోచించి అటు ప్రమోషన్ కావచ్చు, సినిమా కథలు కూడా రాయడంలో కూడా కీలక పాత్ర పోషిస్తున్నవి ఈ రివ్యూలే. ఈ పోటీతత్వాన్ని కూడా దాటుకుని వాళ్ళు రావాలి. ఇంతకుముందు ఏంటంటే సినిమాకి సినిమా అంటే ఒక డైరెక్టర్కి ఇంకొక డైరెక్టర్కి పోటీ ఉండేది. కానీ ఇప్పుడు సమాజానికి సినిమాకి పోటీ. సమాజంలో అందరూ క్రియేటర్లు ఉన్నారు. ఇప్పుడు ఈ క్రియేటర్లు సోషల్ మీడియా వచ్చాక బయటపడ్డారు. కాబట్టి ఎవరికి పడితే వారికి ఏ సినిమా పడితే ఆ సినిమా, ఏదో డొక్కు సినిమాలు, పనికిరాని సినిమాలు తీసేస్తామంటే ఇప్పుడు ఎవరు చూడరు. పోటీతత్వం ఏర్పడింది. సినిమా థియేటర్లో ఆ యొక్క ఫుడ్ ఏదైతే ఉందో వాటిని పెంచేస్తున్నారో దాన్ని కంట్రోల్ చేయండి అంటే ఇప్పటి వరకు ఎవడూ స్పందించలేదు. ఒక నిర్మాత స్పందించడు, ఒక డైరెక్టర్ స్పందించడు. అసలు ఇవే ఉండకపోతే మల్టీప్లెక్స్లే లేవన్న విధంగా మాట్లాడుతున్నారు. సో అక్కడ దోపిడీ జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఇది సమన్వయం అయిపోతుంది అంటూ కొంతమంది చెప్తున్నారు. ఇక ఓటీటీ వచ్చిన తర్వాత దీన్ని ఏ విధంగా ఆపుతారు? ఓటీటీని ఆపాలి అప్పుడు సినిమా థియేటర్ వాళ్ళు. నిర్మాతలు నిజంగా సినిమా బ్రతకాలనుకుంటే ఓటీటీ ఆపాలి. ఓటీటీని ఆపగలరా? ఓటీటీని ఆపలేరు. ఓటీటీని ఆపితే సినిమా థియేటర్లు ఇంకా పూర్తిగా కొమ్ములు వచ్చేస్తాయి. ఇది ఒకదాంతో ఒక ముడిపడి ఉంది. ఒక్కొక్కసారి ఏం చేయలేం. ఇంతవరకు మీరు దోచుకున్నదాన్ని దోచుకున్నారు. ఇప్పుడు సినిమా పరిశ్రమే కాదు, మొత్తం ప్రపంచం అంతా కూడా అప్డేట్ అయిపోయింది. ఇక అందరూ దానికి తగ్గట్లుగానే బ్రతకాలి.